హాయ్ ఫ్రెండ్స్, నేను మీ shabbirsir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన Andhra Pradesh D S C two thousand twenty five ఏదైతే మెగా డిఎస్సి ఉందో దీనికి సంబంధించి ప్రధానంగా ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఆల్రెడీ మనకి ర్యాంక్ కార్డ్స్ అయితే రిలీజ్ చేశారు కదా. అదేవిధంగా ఫైనల్ మెరిట్ లిస్ట్, ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, వీటికి సంబంధించి ఒక చిన్న బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటో నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాము. ఓకేనా? ప్రజెంట్ మనం వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాము. అదేవిధంగా అప్డేట్ వచ్చేసి పదమూడు సున్నా ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు టెట్ మార్క్స్కి సంబంధించినటువంటి అభ్యంతరాల స్వీకరణ అయితే జరుగుతుంది. ఓకే, అదేవిధంగా పద్నాలుగో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. తర్వాత మెరిట్ లిస్ట్ పై అభ్యంతరాలు కూడా స్వీకరిస్తారండి. ఓకేనా? అభ్యర్థుల దగ్గర నుంచి అభ్యంతరాలు ఏమైనా ఉంటే వాటిని కూడా స్వీకరిస్తారు. ఆ తర్వాత అభ్యంతరాల పరిశీలన అనంతరం వచ్చేసి సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అయితే చేస్తారు. ఓకే రైట్, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే డిఎస్సి స్కోర్ కార్డ్స్ ఎవరికైతే నార్మలైజేషన్ లేదా లేదో వాళ్ళవి అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోగలరు. ఓకే, ఎవరెవరికైతే డిఎస్సికి సంబంధించినటువంటి నార్మలైజేషన్ లేదో స్కోర్ కార్డ్స్లో వాళ్ళవి అప్డేట్ చేశారు, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే రైట్, మరొక అప్డేట్ ఏంటంటేనండి, ఈ యొక్క మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో అంటే ఫైనల్ లిస్ట్ ఈ విధంగా రాబోతుంది కదా, దీనికి సంబంధించి ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే డిఎస్సికి సంబంధించి ఏదైతే మెరిట్ లిస్ట్ ఉందో అది ఇవ్వడానికి గవర్నమెంట్ వచ్చేసి హైకోర్టుకి అయితే పర్మిషన్ అడిగింది, కానీ నిరాకరించింది కోర్టు. ఓకేనా? కేసు అనేది టుమారోకి అయితే మళ్ళీ వాయిదా అయితే వేస్తున్నారండి. ఓకేనా? ఎన్ని ఏదేమైనప్పటికీ కూడా మనకి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి స్కోర్ కార్డ్స్ అయితే రిలీజ్ అయిపోయాయి. ఇక మెరిట్ లిస్ట్ ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ అయితే ఉంది. కాబట్టి కొన్ని రకాల న్యాయపరమైనటువంటి చిక్కులు అయితే ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ చేసుకుని అతి త్వరలోనే మెరిట్ లిస్ట్ మరియు సెలక్షన్ లిస్ట్ కూడా రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నంలో అయితే గవర్నమెంట్ అయితే ఉంది. ఓకే, ఈ విధంగా ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ అందిస్తాం మీ అందరికీ. ఖచ్చితంగా వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? Thank you so much అండి.